Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గత 7 రోజుల క్రితం ప్రారంభమైన సాయినామ సప్తాహం రేపు ముగింపు ఉంటుందని, 1008 కలశాలలోని గంగా జలాలను సాయినాథునికి అభిషేకం చేస్తారని, అట్టి కలశాలకు భక్తులకు ఇస్తారని నిర్వాహకులు తెలిపారు. మాతలు ఉత్సాహంతో నృత్యాలు చేస్తూ సాయినామం పఠించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మారా కైలాసం, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, టి రవిచంద్ర, కంచి కిషన్, మారుతి, తిరుపతి, రాజలింగం, రామకృష్ణారావు, రామ్ కిషన్ రావు, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి, ఓం సాయి శ్రీ సాయి, ఓం సాయి శ్రీ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి, సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం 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 సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ.
ఓం సాయి శ్రీ సాయి.
జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి శ్రీ సాయి
జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 ఓం సాయి
శ్రీ సాయి.
ఓం సాయి
శ్రీ సాయి.
ఓం సాయి
శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి
జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి
జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి
జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి
సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి.
సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 ఓం సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి శ్రీ సాయి.
ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ.
జై సాయిరామ్. స్థానిక జగిత్యాల షిరిడి సాయిబాబా దేవాలయంలో అఖండ సాయినామ సప్తాహము 11/4/24 గురువారం రోజున సహస్ర కలశాభిషేకంతో, సహస్ర కలశాలతో కలశస్థాపన జరిగి రేపు ఎనిమిదో రోజు జరుగుతున్నది. సాయినామ సప్తాహంలో మాతలు భక్తులు ప్రతిరోజు యథావిధిగా తండోపతండములుగా వస్తూ సాయినామాన్ని స్మరిస్తూ భక్తుని ఆశీస్సులు పొందుతున్నారు. జగిత్యాలలో ఉన్న అన్ని దేవాలయ సత్సంగాలు అధిక సంఖ్యలో రావడము, సాయినాథుని ఆశీస్సులు వారిపై ఉండాలని కోరుకుంటూ ఆలయ కమిటీ పక్షాన కోరుకోవడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమాన్ని స్థానిక శ్రీమాన్ నంది వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళాశాసనంతో, నేతృత్వంతో, వైదిక సలహాదారుడు మరియు అలాగే శ్రీ బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారి మంత్రోచ్చరణతో ఈ కార్యక్రమం ప్రారంభం చేసుకున్నాము. ముగింపు రేపు జరుగుతుంది. అందరూ భక్తులు వచ్చి ఆ సాయిలు పొందాలని సాయిబాబా ఆలయం కమిటీ పక్షాన కోరడం జరుగుతుంది.